నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కావచ్చు, లేకపోతే ఇచ్చినటువంటి హామీల పట్ల నిర్లక్ష్య వైఖరి కావచ్చు, ఒక్కసారి గట్టిగా మనమందరం ఆలోచిస్తే మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి సూపర్ 6 పేరుతో 6 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ హామీలను నెరవేర్చడంలో పూర్తిగా కాలయాపన చేస్తూ ఈ రాష్ట్రంలో వివిధ అంశాలని ఏదో ఒక అంశాన్ని తెరపైకి తీసుకొని వస్తూ ప్రజల యొక్క దృష్టిని మరల్చేటటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుండటం మనమందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సందర్భంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పలుమార్లు పలు సందర్భాలలో వివిధ రకాలుగా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉండటాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో టెక్నాలజీ పేరుతోనూ డెవలప్మెంట్ పేరుతోనూ వేగంగా ప్రపంచం మారుతున్న కొద్దీ మనకు సంబంధించినటువంటి వ్యవసాయ రంగం మారుతున్నటువంటి ప్రపంచంలో పోటీ పడలేక అటు ఇటు ఊగిసలాడుతూ ఉంది, ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు. మరి అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్న ఈరోజు వ్యవసాయాన్ని ఒక వ్యాపారంగా కాకుండా కష్టపడి శ్రమించి ఒక ఆత్మగౌరవంగా వ్యవసాయం చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మనం అంతో ఎంతో సమాజంలో మెరుగ్గా ఉంటా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితులే భవిష్యత్తులో వస్తే ఈరోజు రైతన్న వ్యవసాయం చేయాలంటేనే భయపడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి రైతే వ్యవసాయం చేయకపోతే మనందరి భవిష్యత్తు ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మా పార్టీకి సంబంధించినటువంటి విధానాల్లోనే, సిద్ధాంతాల్లోనే రైతులకు సంబంధించినటువంటి సంక్షేమం మొదటి ప్రాధాన్యతగా ఉంది కాబట్టే మా పార్టీకి సంబంధించినటువంటి నామకరణంలోనే రైతులకు సంబంధించినటువంటి పదం ఉంది. మరి అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం రైతుల పట్ల వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి నిరసనగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నెల 13వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ర్యాలీలతో కూడుకున్నటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తూ కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో 13వ తారీఖున స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి కావచ్చు, రైతాంగానికి కావచ్చు, మేధావులకు కావచ్చు, ప్రజా సంఘాల వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒకసారి గట్టిగా ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్న బాగుంటేనే మనమందరం బాగుంటామనేసి ఒక దృఢ సంకల్పంతో రైతులకు అండగా నిలబడేటటువంటి ఏకైక కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం. గతంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచిత కరెంటు పథకంతో పాటు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా జలయజ్ఞం ద్వారా సాగునీటి ప్రాజెక్టులని అత్యధికమైనటువంటి ప్రాధాన్యతనిచ్చి రైతుల జీవితాల్లో పెనుమార్పులు తీసుకుని వచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూశాం. ఆ తర్వాత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా లాంటి సమయంలో కూడా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో దాదాపు 15,000కు పైగా గ్రామాలు ఉంటే ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ప్రతి గ్రామంలో ఒక రైతు భరోసా కేంద్రాన్ని శాశ్వతంగా నిర్మించి దాని ద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏ రైతు కూడా తనకు సంబంధించినటువంటి సమస్యల పట్ల కానీ, తనకు సంబంధించినటువంటి వసతుల పట్ల కానీ ఆ గ్రామం పొలిమేర కూడా దాటకుండానే రైతుల యొక్క గుమ్మం దగ్గరికే మౌలిక సదుపాయాలు కల్పించినటువంటి పరిస్థితులు కూడా మనం చూశాం. అదే కాదు, రైతులకు సంబంధించినటువంటి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం అందరం చూశాం. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి హామీలను పక్కదోవ పట్టించే విధంగా రైతులకు పెట్టుబడి సాయంలో కావచ్చు, ఇచ్చినటువంటి హామీలు ఏదైతే పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారో ఎప్పుడెప్పుడు ఆ హామీని నెరవేరుస్తారా అనేసి ఈరోజు రైతులు బిక్కు బిక్కుమనేసి ఎదురు చూసేటటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. అందుకే రైతుల పక్షాన నిలబడటానికి, రైతులకు సంబంధించిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి మరొక మారు గట్టిగా తీసుకుని వెళ్ళేదానికి ఈ నెల 13వ తారీఖున జరిగేటటువంటి ర్యాలీకి జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వివిధ ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, బీసీ ఎస్సీ మైనార్టీ ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరూ పాల్గొని అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్నకు అండగా ఉండి రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని మరొక మారు పూర్వవైభవం తెచ్చే విధంగా అందరి సహకారం ఉండాలా. జరగబోయేటటువంటి కార్యక్రమాలన్నింటిని కూడా విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.